హాయ్ దోస్తులు, ఈరోజు మేము వినాయకునికి మండపం వేస్తాను. మీరు మీ వినాయకుల దగ్గర మండపాలు వేశారా? వేస్తే కమెంట్ చేయండి. ఎక్కడున్నారో మా దోస్తులందరూ? మండపం వేయాలి, ఒక్కరు రారు టైంకి. ఇంకా ఫోన్ అన్నా చేసి చూద్దాం. హలో మామ, ఏడున్నారా?
హలో మామ, ఇంట్లో ఉన్నారా?
అరే తొందర తయారై రారా, గణేశునికి మండపం వేస్తాను.
అరే మామ, నాకు కొంచెం పని ఉన్నదిరా. అరే మామ, ఏమనుకోకులరా, మధ్యలో వచ్చి జాయిన్ అవుతా, మీరైతే స్టార్ట్ చేయాలరా.
అరే ఏందిరా, పనంగానే ఒక్కరు ముందుకు రారేందిరా? అరే మామ, మండపం వేసుడు అయిపోయిన తర్వాత ఫుల్ దావత్ చేసుకుందాం రా. కాటన్ బీర్లు మా ఫ్రిడ్జ్లో పెట్టినాం, ఎందుకురా గిట్లా మిస్ అవుతావు?
అరే మామ అవునారా, ఆగు 5 నిమిషాలలో నేను ముందటుంటా.
సరే ఓకేరా. దావత్ అనగానే ఎట్లు ఉరుకొత్తాడో చూడు వాడు.
అరే ఏమైందిరా, ఏడు దాకా వచ్చింది పని?
అందరి మండపాలు వేసుడు అయిపోయింది, మనమే ఇంకేం చేయలే.
చేద్దాం రా చేద్దాం, దాని ఏమున్నది.
అరే మామ, దాన్ని ఇచ్చిందే పోరా.
ఆ తెత్తారా తెత్తావు. అరే మామ తెచ్చిండ్రా. అరే మన ఇద్దరమే ఉన్నామేంద్రా, మిగిలిన వాళ్ళు అందరు ఏరి? యూత్ అంతా ఏడవైంది, పని చేసేటప్పుడు ఎవరు రారేంద్రా?
ఏ వత్తాలు రా వత్తాలు, గ్రూప్లో పెట్టిన మెసేజ్ అందరినీ రమ్మని.
అరే మామ నమస్తేరా.
నమస్తే నమస్తే, ఇప్పుడు వచ్చినావురా?
ఈసారి మాత్రం డెకరేషన్ మంచిగా చేయాలిరా, మొత్తం క్రేజీ ఉండాలి చెప్తాను మామ.
ఏ ఉంటాయరా, చేద్దాం, ఏమున్నది, మంచిగా చేయాలి సరే.
అరే పొట్టి గడపర కాలు మీద వేసుకున్నావు రా మెల్లగా. అరే ఇంకా 2 ఇంచులు లోపలికి తవ్వురా.
అరే నువ్వు నిలబడి ముచ్చట్లు ఎప్పుడైనా పని ఏమైనా చేసేది ఉన్నారా? గణపతి పండుగ వచ్చిందంటే ప్రతి ఒక్కడు ఇంజనీరింగ్ అవుతారా? 2 ఇంచులు వెనకకు రావాలంటాడు వాడు, ఒకడేమో 2 ఇంచులు ముందుకు రావాలంటాడు. స్లోప్ తక్కువైందంటాడు. ఏందిరా ఇది, పండుగ రాగానే ప్రతి ఒక్కడు ఇంజనీరింగ్ అయినా అని ఫీల్ అవుతారా?
అవుతారు రా, చెప్తాను అంతే. అరే చందాలు అందరు ఇచ్చిల్లారా?
అరే అందరు రెడీ ఇచ్చిల్రా, కొందరు ఇచ్చిళ్ళు, కొందరు రాపిచ్చిళ్ళు, ఇచ్చిపెట్టిల్లు. రేపిత్తాం మాపిత్తాం అని చెప్తాళ్ళు. తెల్లారితే పండుగ, తర్వాత ఏమిస్తారో ఏమో. ఒకళ్ళేమో రేపు రాని, ఇంకొకళ్ళేమో మా ఆయన లేడు, మా ఆయన వచ్చినప్పుడు రాపోలే అని అంటాడు. వాళ్ళ ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలుసా? ఈ చందాలు ఇచ్చుడు తక్కువ ఉన్నది, తిప్పుడు ఎక్కువ ఉన్నదిరా బాబు.
అవునరా, వినాయకుడిని ఎప్పుడు తెద్దాం? నైట్ తెద్దామా పొద్దున్న తెద్దామా?
అరే నైట్ అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారా, రేపు పొద్దున్నే తెద్దాం. అప్పటి వరకు మన డెకరేషన్ ఇట్లా అంతా కంప్లీట్ అవుతుంది.
అవునరా. అరే మంచిగా డీజే గిట్లా పెట్టుకుందాం రా.
అవునరా పెడదాం. అరే మామ, నువ్వు ఎప్పుడు ఇస్తావురా 3000? లేకుంటే పండుగ అయిపోయినాక ఇస్తావురా?
ఏ ఇత్త తీరాదురా మెల్లగా. అరే వీడు ఇచ్చిండారా 3000? ఏ నేను ఇచ్చిండ్రా, ఇచ్చిన, నిన్ననే ఇచ్చిన. అరే నేను కూడా ఇత్త తీ ఓ 2 రోజులల్లో.
అరే తొందర ఈరా, దేనికో దానికి అవసరం అయితే.
ఏ ఇత్త తీరా.
అరే మామ, మస్తు వచ్చిందిరా డెకరేషన్.
అవునరా, పండుగ వాళ్ళకన్నా మనదే బాగున్నది. ఏమేంద్ర మామ, దావత్ చేసుకుందామా ఇక? అరే దావతారా?
ఏ దావత్ ఎక్కడ్రా, దావత్ లేదు ఏం లేదు.
అరే నువ్వేమన్నావురా, ఫ్రిడ్జ్లా కాటన్ బీర్లు ఉన్నాయి రా అని అన్నావా అని లేదా?
ఏదో నువ్వు రావాలని అట్లా అన్నా మామ.
కాటన్ బీర్లు ఉన్నాయన్నారా వీడు? అరే వీడు ఫోన్ చేసి కాటన్ బీర్లు ఉన్నాయి, షెడ్ వేసి అయిపోయిన తర్వాత మంచిగా దావత్ చేసుకుందాం రా అని చెప్పిండు, అందుకనే వచ్చిన నేను.
అరే బీర్లలో వేంలో నిమజ్జనం అయిపోయే వరకు బీర్లలో వేంలో చెరో 50 వేసుకొని థమ్స్అప్ తెచ్చుకొని తాగాలి.
ఏందిరా మేమే 50 50 వేసుకొని తెచ్చుకోవాలారా?
అవును, చెరో 50 వేసుకొని థమ్స్అప్ బాటిల్ తెచ్చుకొని తాగాలి.